అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఎందుకు ఈరోజు మీ పాప తన భర్త కోసం ఇక్కడికి వచ్చి?
నక్షత్ర వాళ్ళ అమ్మగారినండి.
ఉమ్.
ఇవాళ వాళ్ళ పాప పెళ్ళయిందండి. పాప ఇష్టపడిందని చేసామండి. మా ఇంట్లో వాళ్ళు ఎవరికి ఇష్టపడిపోయినా పాప నక్షత్రం ఇష్టపడింది కదా పోన్లే అని వాళ్ళ పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళు కలిసి చేసామండి. అన్నవరంలో చేసాము. దసపల్లాలో పెద్ద గ్రాండ్గా చేసాం మళ్ళీ ఫంక్షన్ కూడా. పెళ్ళైన తర్వాత వాడు అసలు రూపం చూపించాడండి. రోజు డబ్బులు అడగడం, పిల్లని కొట్టడం.
ఉమ్.
కొన్ని రోజులు బాగానే ఉన్నాడు. కట్నాలు గట్రా బాగా ఇచ్చాం కదా, ఇరవై లక్షల కట్నం, ఇరవై లక్షల కారు ఇచ్చామండి.
ఉమ్.
ఆడి పేరుని కారు రాసినందుకు కారు అమ్మేసాడు, కట్నం ఖర్చు పెట్టేసాడు. బంగారం అండి, ఆడికి పదిహేను తులాలు బంగారం ఇచ్చామండి.
అబ్బో, ఇన్ని ఇచ్చినా చాలే.
చాలలేదు, ఆడి ఆడి ధనదాహం తీరలే. అయిపోగానే మళ్ళీ కొత్త కావాలి ఎంత డబ్బైనా ఆడికి.
ఉమ్.
రోజు ఏమనంటే చురకలు పెట్టేవాడు. డబ్బే కదా పోన్లే ఎక్కడో అప్పో సప్పో చేసి ఇద్దాము అని మా తల తాకట్టు పెట్టైనా ఆడికి ఎంతైనా డబ్బులు ఇచ్చేవారు అండి, పిల్ల బాగుంటుంది కదండి.
ఉమ్.
లాస్ట్కి ఇంకా వీడికి కామ పిచ్చి ఉందని తర్వాత తెలుసుకుందండి మా పాప. ఏ భార్య ఏదైనా సహిస్తుంది, రోజు ఒకటి కొట్టినా సహిస్తుంది, కానీ రోజుకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళి వచ్చి భార్యను కొడుతుంటే ఎక్కడ సహిస్తుంది? పాప కోసం సహిస్తూనే ఉంది. లాస్ట్కి ఇగోటండి ఈవిడిని పెళ్లి చేసుకుని వచ్చి రోజుకో ఫోటో పెడుతున్నారండి వాళ్ళిద్దరు పడుకున్నట్టు. దీనికి మానసికంగా రోజు చచ్చిపోయి ఇంట్లో ఏడుస్తుంటే తల్లిగా నేను చూడలేకపోతున్నానండి. అదే స్నాప్చాట్ అట చూడగానే అప్పుడు మాయమైపోద్దట, అది కనిపించదట. చూసేసి నాకు చెప్పి ఏడుస్తుంటే తల్లిగా నేను ఏం చేయగలనండి? అలాగే రోజు పిచ్చిదైపోతుందండి మానసికంగా.
ఈ పరిస్థితి ఎన్నాళ్ళ నుంచి భరిస్తున్నారు అమ్మ?
ఇది ఇది ఈ పరిస్థితి మూడు నెలలు నాలుగు నెలల నుంచి భరిస్తుందండి బాగా. నా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక బాగా ఇంకా టార్చర్ పెట్టడం.
ఉమ్.
ఆ అమ్మాయి కూడా నా ఆ పెళ్ళైతే ఇలాగా ఇలాగ సింబల్ పెట్టడం, నేను రాజకీయ నాయకుడు కూతురుని అనడం.
ఉమ్. ఉమ్. అయితే
అయితే రాజకీయ నాయకుడు కూతురు నేను ఏమైనా చేయగలను, నువ్వేం చేసి పీక్కుంటావు, నా కూతురు ఉందే, నువ్వు పెళ్ళైనడే అంటే నీ సెకండ్ నాకు ఆడే కావాలి. నా ఇంటి పేరు కూడా నేను మార్చుకున్నాను త్రిపురాణాన్ని.
ఉమ్. ఉమ్. అమ్మాయి ఎక్కడండి?
ఆ అమ్మాయి వెస్ట్ గోదావరి అమ్మాయి ఏంటండి కనుక్కుంటే, రాజమండ్రి అమ్మాయి.
ఉమ్. ఉమ్. ఎవరు పొలిటీషియన్ కూతుర్లు అంటే ఎవరు, ఏంత ఐడియా ఉందా మీకు?
తెలియదండి, నాకు బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు రౌడీలు ఉన్నారు, పొలిటీషియన్ కూతుర్ని, నాకు బోల్డ్ డబ్బు ఉందని బెదిరిస్తుందండి
ఉమ్.
అమ్మాయి. ఈ అమ్మాయి రోజు నేను నేనేం చేసుకోవాలమ్మా, నా కూతురు కోసం బతుకుతున్నాను, లేకపోతే మీకు ఎవరు చెప్పకుండా చచ్చిపోతున్నాను ఈ రోజు ఏడుస్తుందండి. తన పాస్కి వెళ్ళి నేను కాపలా ఉంటానండి. నేను కూడా అంత బాగాలేని మనిషిని. టాయిలెట్కి వెళ్ళిస్తే నేను కాపలా వెళ్తానండి, భయం ఏం చేసుకుంటుందో అని. మొన్న నాలుగు రోజులు భోజనం మానేసి ఐదో రోజు తిన్నప్పటికీ అదేదో ఫుడ్ పాయిజన్ అయిపోయిందో ఇంకేం తినేసిందో తెలియదు. మొన్న మొన్న మేడం మొత్తం వీడియోలు ఉన్నాయి. బెహరా హాస్పిటల్ ఉంది కదండి, గోపాలకృష్ణ దగ్గర, రాత్రి అంతా ట్రీట్మెంట్ అయిందని కాబట్టి అలా అక్కడ ఇస్తారు సాక్ష్యం.
అవును అవును, ట్రీట్మెంట్ అయింది. ఉమ్.
రెండు రోజులు మూడు రోజులు హాస్పిటల్లో ఉంచి పంపించారండి, ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పారండి.
అంటే సాధారణంగా ఎవరో కొంతమంది మగవాళ్ళకి వ్యసనాలు అన్నది చూస్తూనే ఉంటాం. కానీ నేను కూడా విన్నాను ఆ కాల్ రికార్డ్స్, అతను మాట్లాడుతున్న తీరు. పిల్లలు ఎవరికైనా పుట్టేస్తారు అంటే ఈ భాష మీడియా ముందు, కెమెరా ముందు మాట్లాడకూడదు. కానీ అతని మీద ఎంత అసహ్యం వేస్తుందో, ఏం జరిగిందో భార్యాభర్తల మధ్య తెలియదు. కానీ మరి పాప అని ఈమె అంటుంటే రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరై ఎవరికైనా పుట్టేస్తారు, ఎలాగైనా పుట్టేస్తారు అంటున్నాడు.
ఉద్యోగాలు కూడా వెళ్తుంది, ఎవరికైనా పుట్టేస్తాను.
అసలు అతను మనిషేనా? అతను ఫేస్ లో ఉన్న బ్యూటీ క్యారెక్టర్ లో కోసన కూడా లేదు అనిపిస్తోంది. చాలా దారుణంగా. ఏంటమ్మా ఏ సందర్భంలో అంటున్న మాటలు అసలు?
భార్యకి సెక్స్ చేయడం రాదంటాడండి. పాప ఎలా పుట్టిందంటే రెండు డ్రాప్స్ వేస్తే కొజ్జేవాళ్ళకి కూడా పుట్టేస్తారు అంటున్నాడండి. ఆడ ఆడు వాళ్ళ అమ్మకి అలాగే పుట్టాడండి. ఆడు మనిషే కదా, అమ్మకు పుట్టినాడు ఏమన్నా అలా మాట్లాడుతాడండి. ఒక సంవత్సరం ఆ మాటలు అది విని విని పిచ్చిదైపోయిందండి నా కూతురు.
ఆ మాటలు వింటే ఎవరైనా తట్టుకోగలరా అసలు? ఎలా?
అమ్మ నాకు సెక్స్ రాదు అంతే అది తల్లికే చెప్పుకుంటుందండి పిల్ల. వాళ్ళ నాన్నకి వాళ్ళ తమ్ముడికి ఏడు చెప్తామండి. ఇప్పుడు వచ్చేళ్ళకి మీరు ఎంత బాధపడుతుందో తెలియదండి. బయట తిరిగిన వాళ్ళకి వాళ్ళకి ఏం తెలుస్తుందండి. తల్లిగా నేను అనుభవిస్తున్నాను, దాని ప్రతి క్షణం అనుభవించిన నరకం దాంతోపాటు నేను అనుభవిస్తున్నాను. ఏమైపోతుందో పాప ఉండబట్టి నా కూతురు బతికిపోయిందండి, లేకపోతే పాటికి ఏమైపోయిందండి.
నేవల్ డాక్యార్డ్ లో జాబ్ కూడా మీరే వేయించారట?
అవునండి, మాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేవల్ డాక్యుమెంట్లో మేమే వేయించామండి, మేమే వేయించాము. వాడికి అసలు గతి లేని ఎదవాడు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు.
ఎక్కడ అసలు బేసిక్ అబ్బాయి తేజ అన్న అబ్బాయి ఎక్కడండి?
సుజాత నగర్ అండి.
ఆహా, ఇక్కడేనా?
సుజాత నగర్లో ఉంటారు. అది ఏ కాలనీ అంటే చెప్తానండి, సుజాత నగర్లోని సుజాత నగర్లో ఉంటారు.
ఫోన్ తీసుకోండి.
వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు అన్నయ్య ఇద్దరు, వాళ్ళ నాన్నగారికి ఇద్దరు భార్యలండి. ఓ ఫస్ట్ భార్య అయితే విడిపోయిన తర్వాత ఈ రెండో భార్య చేసుకున్నారు. వాళ్ళు పర్వాలేదండి, వ్యక్తిగతంగా వాళ్ళ నుంచి మాకు ఎప్పుడు ఏం అనిపించలేదు, ఇబ్బందులు లేవండి.
ఇబ్బంది లేదు.
వాళ్ళు కూడా భార్యను చూసుకోరని వాళ్ళ నాన్నగారు చాలా చెప్పి చూసారండి. లాస్ట్కి అతను చెప్పిన రికార్డులు కూడా ఉన్నాయండి. అలాంటి అదను నన్ను ఏం చేయంటారమ్మా, వదిలేయండి అమ్మా, అలాంటి అదను సచ్చాడని వదిలేయండి అమ్మా అని చెప్పిన మాటలు ఉన్నాయండి వాళ్ళ నాన్నగారు కూడా. అవి ఏమన్నా ఇస్తాము. వాళ్ళ నాన్నగారు కూడా అదే చెప్పారండి, సచ్చాడని వదిలేయండి అమ్మ అంటే మా అయ్యగారు నా పాప పరిస్థితి నా పరిస్థితి ఏంటని అడిగిందండి. అడిగితే నేను ఏం చేయమంటానమ్మా, ఆడు కానీ అలాంటి గాలి ఏదంటే వచ్చి నా కూతురుకు మా ఇంట్లో వాళ్ళందరూ వద్దని చెప్పారండి, లవ్ మ్యారేజ్లు వద్దు వద్దు అని. ఈ పిల్ల ఏమైపోద్దని చేసామని. వెంకట మెయిన్ అండి నాకు పాప బాబు అండి.
మీకు ఎంతమంది అండి పిల్లలు? నక్షత్ర పెద్దదా?
నక్షత్ర పెద్దది. ఎప్పుడు వెంకటేశ్వర స్వామి మాల వేసుకుని వచ్చేవాడండి. ఆ సుజాత నగర్లో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేవాడు.
బుద్ధిమంతుడు.
ఆ పంతులు గారు చెప్పారట, నీకు ఈవిడే భార్య అవుతుందని చెప్పి చెప్పించి చెప్పాడు చెప్పారు, నువ్వే నా భార్య అవట అనుకోని అదొక మాయలోకి తీసుకెళ్ళిపోయాడు. మాలేసుకుని వచ్చి ఫోన్లో పిల్లడు మంచోడు, మాలేసుకున్నాడు అంటే ఏ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు అనుకున్నాను, కానీ దేవుని ముసుగులోని ఇంత వర్స్ట్గా బిహేవ్ చేస్తాడు, వీడు అసలు రంగు బయటపడితే మేము తట్టుకోగలమండి.
దారుణంగా ఉన్నాడు అసలు.
చాలా దారుణంగా ఉన్నారు. చాలా.
చాలా దారుణం అండి. ఇప్పటికొచ్చి సమాజానికి మేము చెప్పలేదండి. ఇప్పుడు మీ ద్వారా సమాజానికి తెలియాలి. మేము మా చుట్టాలకు కూడా చెప్పుకోలేదు కనీసం వీడు ఎంత నీచుడని. ఎందుకంటే ఎవరికి ఇష్టం లేని సంబంధం మేము చేసుకున్నాం. ఎవరికి చెప్పినా మాకు న్యాయం జరగదు. ఈడు ఈడు అన్నాడు, నేను పోటుగాడిని, నన్ను ఎవడు పీకినోడు లేడటండి.
డైవర్స్‌కి అప్లై చేసారమ్మా? ఈ క్యారెక్టర్ తెలిసినాక?
చేయలే చేయలేదండి. డైవర్స్కి వద్దనేస్తుందండి ఆ పిల్ల నక్షత్ర.
హ్మ్.
నాకు డైవర్స్ కాదమ్మా, వాడు మారాలి, పాప ఉంది కదా తండ్రి అని. కనీసం ఫాదర్స్ డే రోజు పాప ఏడ్చిందండి.
అయ్యో!
ఆ వీరమా షోలో అందరూ ఫాదర్స్తో నడుస్తున్నారు చిన్నపిల్లలు అందరూ.
అవును.
ఈ పాపను మామూలుగా తీసుకెళ్తే ఏడుస్తుంటే చిన్నపిల్లకి ఏం సమాధానం చెప్తానమ్మా, నీ తండ్రి ఇంత నీచుడని చెప్తామా? వాళ్ళు చెప్తే అర్థమయ్యే వయసు వాళ్ళది.
ఇప్పుడు లోపలికి ఇక్కడికొచ్చారు.
కనీసం
అతన్ని క్వెషన్ చేస్తున్నారు. ఏం చెప్తున్నాడు అతను?
చెప్తున్నాడు నాకు ఈఎంఐ కావాలి, నేను ఈఎంఐతోనే ఉంటాను, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీడియా వాళ్ళు డబ్బు ఇస్తే వచ్చారు అని చెప్తున్నాడండి.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడండి. ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో అందరికీ నా భార్య అని పరిచయం చేశాడండి.
హ్మ్.
ఇంట్లో దిగినప్పుడు పూజలు గట్టి చేశాడటండి.
హ్మ్.
ఇక్కడ సీసీ ఫుటేజ్ తీసినా తెలుస్తుందండి. వీళ్ళు అందరితో నా భార్య అని చెప్పాడండి.
హ్మ్.
ఇంకా అంతకన్నా నీచుడు ఇంకేటండి? వాళ్ళిద్దరు కలిపి దాన్ని టార్చర్ పెట్టేస్తున్నారండి. చేసిన వాళ్ళు కామ్గా చేసుకోవచ్చు కదా, ఇన్ని సంవత్సరాలు ఊరుకున్నాం.
మళ్ళీ ఫోటోస్ అన్నీ షేర్ చేయడం.
ఫోటోలు షేర్ షర్ట్లు షేర్ చేయడం, మళ్ళీ వెంటనే మాయమైపోవడం, అదొక సైకో ఆనందం పొందుతుంది ఆ పిల్ల అయితే.
ఎంత దిక్కుమాలిన చూడు.
ఆడపిల్ల, ఈ పిల్ల చిన్న పిల్ల జీవితాలను పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండొచ్చాయా?
ఏయ్, ఏంటో అప్పటి దగ్గరకు వచ్చి ఏమన్నా? ఏయ్, భయపడి. Get out of my office. Get out of my office. మీరందరూ బయటికి వెళ్ళండి.
నేను వెళ్ళను.
బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man, understand? No man handling. What you doing is.